గత 2 రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలతో నిజామాబాద్ జిల్లాలోని రైతుల పంటలకు జీవం వచ్చింది. కొంతమేరకు రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురవాలని అంటున్న రైతులతో మా నిజామాబాద్ ప్రతినిధి ఆనందపాల్ ఫేస్ టు ఫేస్.
కురిసిన వర్షాలు రైతులకు ఎంతో మేలు చేస్తాయని రైతన్నలు అంటున్నారు. ఆశించిన స్థాయిలో వర్షాలు కురియనప్పటికీ కూడా తమకు కొంత మేరకు కొంత పంటలకు జీవం పోసినట్లయిందని చెప్పేసి కూడా అంటున్నారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కొంత రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈసారి వర్షాలు ఆలస్యం కురిసినాయి కదా, మీ లేక కురియకపోతే మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండేది?
కురవకుంటే చాలా ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడు వర్షాలు కొంచెం లేట్గా కురిసినాయి. లేట్గా కురిసినా కొంచెం పర్లేదు. ఇప్పుడు ఇప్పటికైతే కొంచెం పొలాలకు జీవం పోసినట్టు అనిపిస్తుంది మాకు. జీవం పోసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మందులు అనుకుని కూడా జర మంచిగా అయింది. ఇన్ని రోజులు వర్షాలు లేకుండా బాధ అయింది. ఇప్పుడు ఏటకాలు వచ్చే నీళ్ళు కూడా కొంచెం బాధ అవుతున్నాయి మాకు. వర్షాలు లేక ఏటకాల నీళ్ళు రాక కొంతమంది పడితలు కూడా ఇడిచిపెట్టేసిర్రు. ఇప్పుడు వర్షం పడడానికి కొంచెం మంచి అనిపిస్తుంది. ఇంకా వర్షాలు ఇట్లనే పడాలని కోరుకుంటున్నాం మా దేవుని. వర్షాలు ఇట్లనే పడితే మంచిగా ఉంటుంది.
బోర్లు ఎట్లున్నాయి ఇప్పుడు నీళ్ళు?
ఇప్పుడు బోర్లలో కూడా కొంచెం ఈ వర్షం పడడానికి కొంచెం బోర్లలో నీళ్ళు కూడా ఎత్తుకున్నాయి. బోర్లు కూడా మంచిగా వస్తున్నాయి. ఇంకొంచెం గట్టిగా పడితే వర్షాలు ఇంకా బోర్ ఇంకా ఎత్తుకునే ఛాన్సెస్ ఉన్నాయి. నీళ్ళు కూడా మంచిగా పోసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వర్షంకు పొలాలు ఒక దశలా మంచి తిరిగే రకంగా ఉన్నాయి. ఇప్పుడు పసుక తిరిగే రకంగా ఉన్నాయి. ఇప్పుడు రెండో పోతకు వచ్చిన అందరు మందులు గంట గులుకులు కలిపి అల్లుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మేము గంట గులుకులు కలిపి అల్లుకుంటున్నాం. ఈ వర్షంకు జర పర్లేదు అనిపిస్తుంది మాకు. ఇట్లనే ఇంకా వర్షాలు కురిస్తే మంచిగా ఉంటాయని మేము అనుకుంటున్నాం.
మరో రైతు ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడదాం. అయితే ఇప్పుడు వర్షాలు కురిసినాయి కదా, ఇప్పుడు వర్షాలు కురిస్తే మీరు ఏ విధంగా మీరు సంతోషం వ్యక్తం చేస్తారు? అంటే ఏ పనులు చేస్తారు ఇప్పుడు వర్షం కురిస్తే?
వర్షం పడకుంటే ఇప్పుడు ఫస్ట్ పోత మనం చల్లినాము, అట్లనే ఎండిపోతూ ఉన్నాయి. వర్షం పడడం వల్ల మంచి పచ్చదనం వచ్చినాయి. రెండో 21 రోజుకి అయింది. దానివల్ల మేము రెండో పోత మందు చల్లుకుంటున్నాం ఇప్పుడు. లేకుంటే వర్షాలు బాగా ఇబ్బంది అయిపో వెనక పడిపోతుంటిమి. మంచి మంచి చల్లుకోవడానికి మంచిగా దేవుడు కరుణించిండు మాకు. మంచిగా మందు చల్లుకున్నాం. దేవుడు ఇలాగే ఎప్పుడు బాగా వర్షాలు కురవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీ గ్రామంలో చెరువులు కుంటలు అవన్నీ ఎట్లున్నాయి పరిస్థితి?
పరిస్థితి ఇంకేం లేదు. ఈ వర్షం ద్వారా సగం నిండినాయి. ఈ దేవుడు కరుణిస్తే మొత్తం నిండొచ్చు. ఇంకా 2-3 రోజులు వర్షం ఉంది కదా. అదేవిధంగా దేవుని కురవాలని కోరుతున్నాము.
మాట్లాడదా? రైట్.
Right, thank you.
మరో రైతు ఉన్న ఆయనతో కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు గత 2 రోజుల క్రితం 2 రోజులుగా వర్షాలు కురిసినాయి కదా, అయితే మీరు ఎలా సంతోషంగా అనిపిస్తుందా? ఎట్లా మీ పంటలకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
సంతోషంగా అనిపిస్తుంది మాకైతే. ఎందుకంటే వర్షాలు పడితేనే మాకు పంట పండుతుంది, లేకపోతే పండదు. కాబట్టి ఇప్పటికైతే సగం చెరువులు నిండినాయి. ఇప్పుడు ఇంకా కొంచెం వర్షం పడితే మంచిగా ఉంటుందని భగవంతుని కోరుకుంటున్నాం.
అలుగులు అవన్నీ వాడుతున్నాయి కదా మీ ఊళ్ళో.
అలుగులు కూడా వారుతున్నాయి. అలుగులు ఇప్పటికైతే వలుగులు కోడమంత వారుతున్నాయి. ఇంకా బాగా వారితే మంచిగా ఉంటుందని.
వర్షాలు పడుతున్నాయి కదా, పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు మీ పంటలది?
మంచిగానే ఉంది ఇప్పటికైతే.
పర్లేదు.
ఇప్పటికి పర్వాలేదు, రోగాలు రాకుండా ఉంటుంది ఇప్పటికైతే. అట్లా వర్షం పడితేనే రోగాలు రావు పంటలకు, లేకపోతే వర్షాలకు రోగం వస్తాయి పంటలకు.
ఒక దశలో ఎండిపోయే పరిస్థితికి వచ్చినాయి.
అదే అదే ఒక దశలు ఎండిపోయాయి.
చెప్పి ఒక దశలో ఎండిపోతుండే ఇట్లా
ఒక దశ లోపల అయితే ఇప్పటిదాకైతే పొలాలన్నీ బర్రె విడిండే.
ఇంకొక వారం అయితే
ఇంకో వారం అయితే మొత్తము ఎండిపోయే కాలంకి వచ్చిండే. ఇప్పుడు వర్షాలు పడుట్లా కొద్దిగా మంచిగా ఉన్నది, లేకపోతే ఎండిపోయే కాలంకి వచ్చిండే.
ఇంకొక కొంచెం వర్షాలు పడితే
ఇంకా వర్షాలు పడితే
ఇంకా కొంచెం వర్షాలు పడితే మంచిగా ఉంటుంది బస్.
ఇంకా బాగుంటుంది.
అయితే ఇది పరిస్థితి. గత 2 రోజుల క్రితం కురిసిన వర్షాల కారణంగా తమ పంటలకు జీవం పోసిందని రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురవాలని రైతన్నలు అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.